ఎలక్షన్ల ముందేమో అందంగా నోటితో మాట్లాడిండు revanth reddy. ఏమైందా అని హామీలంటే ఇవాళ నొసటితో ఎక్కిరిస్తా ఉన్నాడు revanth reddy గారు. కాంగ్రెస్ వంద రోజుల పాలన ఇవాళ వాళ్ళ గ్యారంటీలు అన్ని కూడా గారడీలుగా మారిపోయినాయి. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. ఇవాళ గారడీలతోని నమ్మించి ప్రజలను మరొక్కసారి మోసపుచ్చాలని, మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. అభయహస్తం అన్నారు. ఈ ఆరు గ్యారంటీల పేరు అభయహస్తం అన్నారు. ఆ అభయహస్తం కాస్త అక్కరకు రాని హస్తం అయిపోయిందని చెప్పి మనవి చేస్తా ఉన్నా. మీరు పటాన్చెరు దవాఖానలో పోయి ఇవాళ చూడుండ్రి, నేను చెప్పేది నిజమా కాదా? సంగారెడ్డి దవాఖానలో పోయి చూడుండ్రి, కేసీఆర్ కిట్లు బంద్ అయిపోయినాయి. ఆనాడు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు కేసీఆర్. దవాఖాన పోతే బిడ్డకు కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని ఇంటికి అర్ధించిండు. కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? ఏ కేసీఆర్ లక్షనే ఇచ్చిండు, మేము తులం బంగారం కూడా కలుపుతామన్నారు. వచ్చిన అదే తులం బంగారం వాళ్ళకన్నా ఒక్కరికన్నా తులం లేదు. ఇంత కేసీఆర్ కిట్టు బంద్ అయింది. కేసీఆర్ కిట్టు బంద్ అయింది, కాంగ్రెస్ తిట్లు మాత్రం వచ్చినాయి. కిట్లు బంద్ అయినాయి, తిట్లు వచ్చినాయి, గంతే. మార్పు మార్పు అంటే ఏం మార్పు వచ్చిందిరా నాయన అంటే సర్కారు దవాఖాన్లలో ఇచ్చే కిట్లు బంద్ అయినాయి, తిట్లు మాత్రం మోపోయినాయి. గిద్ది తప్ప ఏమైనా ఉన్నా అదే? కేసీఆర్ మొన్నోసారి సిరిసిల్లకు పోయిండు. పోయి ఆడేదో మాట్లాడుకుంటూ మీరు ఆరు గ్యారంటీల్లో వంద రోజుల్లో చెప్పిన దాంట్లో భాగంగా వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు. యాసంగి వడ్లు వచ్చుడు చాలైంది, కళ్ళాళ్లకు వడ్లు వస్తున్నాయి. గా వడ్లకు ఐదు వందల బోనస్ ఇవ్వయా revanth reddy గారు అంటే ఈయన అంటాడు కేసీఆర్ నీ డ్రాయర్ ఊడగొడతా అని మాట్లాడతాడు. తెలంగాణ తెచ్చి పదేళ్లు ముఖ్యమంత్రి చేసిన కేసీఆర్ మీద ఈయన మాట్లాడే భాష ఇదేనా? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివా చెడ్డీ గ్యాంగ్ సభ్యుడివా నేను అడుగుతా ఉన్నా. నువ్వు మాట్లాడే భాష అదేనా నేను అడుగుతా ఉన్నా. ఏమడిగిండు కేసీఆర్? నువ్వు ఓట్ల ముంగట ఐదు వందల బోనస్ ఇస్తా అన్నావు, నీ ఆరు గ్యారంటీల్లో బాండ్ పేపర్ రాసి ఇంటింటికి వంచినావు, యాసంగి వడ్లు వచ్చినాయి, గా వడ్లకు బోనస్ ఇవ్వమంటే నువ్వు మాట్లాడే భాష గదా అని నేను చెప్పి నేను revanth reddy గారిని అడుగుతా ఉన్నా. భాష కాదు కదా, పనితనంతో ప్రజల మెప్పు పొందు, మాకంటే మంచిగా పని చేయి. కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిండు, నువ్వు తులం బంగారం ఇచ్చి పేరు పొందు. నువ్వు పదిహేను వేల బోనస్ ఇస్తాను, గదిచ్చి పేరు పొందు. కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు, నువ్వు రెండు లక్షలు చేస్తాను, గా పనిచేసి పేరు పొందు. గీ తిట్లేంది నాకు అర్థం కాదు, మాకు తిట్టరాకనా ఏంది? భాష, సంస్కారం, పద్ధతి కొంత ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.